హాయ్ హలో అండి, welcome back to our channel. Friends అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో అయితే ఇంకా పండగ అవ్వకముందు సెలవుల్లో అనమాట. ఇంకా పొద్దున్నే టైం ఎంత ఎంతో తెలుసా, నాలుగు అవుతుంది. నాలుగింటికి లేచి మిషన్ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా పండగ అంటే బట్టలు ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా మిషన్ టైలర్స్కే ఇబ్బంది అండి. ఎలా అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ పండగలైనా అసలు జరుపుకోలేము. ఈ బట్టలు రేత్రి కుట్టాలి, పగలు కుట్టాలి, ఇంక ఇంట్లో పనులన్నీ పక్కన పడేసి టయానికి ఇవ్వాలన్నమాట. లేకపోతే మనల్ని తిడతా ఉంటారు, టైంకి ఇవ్వలే ఇవ్వలేరు అనేసి. ఇంకా మన బాధ్యత కదా, బట్టలు తీసుకున్నప్పుడు టైం టు టైం ఎవరి వాళ్ళకి ఇస్తేనే టైలర్స్ అనేది, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది అనమాట. ఇంకా పిల్లలు గొడవ చేస్తున్నారనమాట, ఎక్కడికి సెలవుల్లో కూడా బయటకు వెళ్ళటానికి లేదు, ఊరు తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి. అందుకని ఊరు వెళ్దామని ఇంకా రెండు మూడు రోజుల నుంచి నైటు పగలు కుడతా ఉంటేనే బట్టలు అనేది అయినాయి అనమాట. నాలుగింటికి నాతో పాటు పిల్లలు కూడా లేచారు. ఇంకెక్కడికైనా వెళ్దామంటే సరే పిల్లలు కూడా నిద్ర కూడా పోరు. మేము వెళ్ళటమే తక్కువ, ఎప్పుడెక్కడికి వెళ్తూ ఉండము. అందరూ ఇంకా మా ఇంటికే వస్తూ ఉంటారు, కానీ నాకు కుదరక నేను ఎక్కడికి వెళ్ళను అనమాట. ఇంకా నేను ఆ మిషన్ పెడతా ఉంటే మా కన్నయ్య కుక్కపిల్ల అనమాట, అది తిరుగుతూ ఉంటుంది నా చుట్టూనే. ఇంకా అర్జెంట్ బట్టలు ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి కదా. ఇంకా నేను నాలుగున్నరకి స్టార్ట్ చేస్తే ఏడున్నర కల్లా బట్టలు ఫినిష్ అయిపోయినాయి అనమాట ఇవ్వవలసిన వాళ్ళకి. అప్పుడే తెల్లవారుతుంది. ఇంకా ముందు బయట అంతా క్లీన్ చేసి కడిగేద్దామని చెప్పేసి, ఇంకా ఆ రోజు శుక్రవారం అనమాట, ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముందు బయట అంతా క్లీన్ చేస్తేనే బాగుంటుంది కదా, మళ్ళీ ఎండబడ్డాక బయట ముగ్గులు అవి వేసుకోరు మన పల్లెటూరు సైడు. ముందు బయట నీట్గా ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. తెల్లవారేసరికి ముగ్గులు వేసుకుంటారన్నమాట అందరూ. ఇంకా వేసాను. ఇంకా బట్టలు ఉన్నాయి, అంట్లు ఉన్నాయి, ఇంకా పండగ సంబంధించి దుప్పట్లు అవి ఉతుక్కోవాలి. నాకు టైం కుదరక నేనైతే ఉతకలేదన్నమాట. ఇల్లంతా బూజులు అవి కొట్టేశాను, కానీ ఇంకా దుప్పట్లు ఒక్కటే ఉన్నాయి బ్యాలెన్స్, అవన్నీ ఇప్పుడు చేయాలన్నమాట. లోన్ చూడండి, మిషన్ వర్క్ కదా, ఎక్కువగా బట్టలు కట్ చేసిన పీసులు అవన్నీ పడతా ఉంటాయి. మా వాళ్ళు ఇంకా లెగవలేదు. మా కన్నయ్య పాలు పెట్టానమాట, వాడు తాగేసి నిద్రపోతున్నాడు. ఇంకా మా వాళ్ళు కూడా ఇంకా లెగవలేదు, పడుకొని ఉండారు. అప్పుడు టైం ఏడు కూడా అవ్వలేదు అను అనుకుంటా, చాలా తక్కువే అయింది. ఇంకా పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళాం కదా, ఊరు తీసుకెళ్దాం అని చెప్పేసి నేను ఎంత రిస్క్ తీసుకొని అయినా వాళ్ళని తీసుకెళ్ళాలనుకున్నాను. ఎందుకంటే నాకు పని ఎక్కువ కదా, అందుకని చెప్పేసి బట్టలన్నీ నిద్ర లేకుండానే కుట్టి ఎవరి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇంకా ఇంట్లో దుప్పట్లు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా వారు దుప్పట్లు అవి ఎక్కువ ఉన్నప్పుడు నాకు ఇలా హెల్ప్ చేస్తారు. ఇంకా అన్ని పనులు మనం చేయాలంటే చేయలేం కదా, ఆయన అయితే ఇలా దుప్పట్లన్నీ ఉతికిస్తున్నారనమాట.
ఇంకా ఎవరు ఏమనుకున్నా సరే మేమైతే పనులు ఇలానే చేసుకుంటామండి. వాషింగ్ మిషన్ అలాంటివి ఏం లేవు మాకు. ఇంకా ఈజీగా ఇద్దరం కలిసి ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు నానబెట్టేసి ఇచ్చానంటే ఆయనే నీట్గా ఉతికేసి ఇస్తారు. ఇంకా మాది రోడ్డు వైపు ఇల్లు అనమాట. చూడండి జనం అందరూ ఏమనుకున్నా సరే మన పనులు మనం చేసుకోవటంలో తప్పేం లేదు కదా, అందుకని చెప్పేసి మీకు కూడా చూపిద్దాము వీడియో అనేసి ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా మగవాళ్ళే చేయాలి, ఆడవాళ్ళే చేయాలి ఈ పనులు అనుకోవడానికి లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ఆయన ఉతుకుతూ ఉంటే నేను బట్టలన్నీ కంఫర్ట్లు డెటాల్లో పెట్టేసి పిండి పైన అంతా ఆరేస్తానికి వెళ్ళాను అనమాట. బట్టలన్నీ ఇదిగోండి పైన అన్నీ నీట్గా ఆరబెట్టేశాను. ఇంకా ఊరు వెళ్ళాలి కదా, అద్దంకి వెళ్ళాలి మా చెల్లెలు వాళ్ళ ఊరు. ఇంకా బస్సు అయితే పదింటికల్లా వచ్చేస్తుంది, అందుకని ఈలోపే బట్టలన్నీ ఉతికేయాలి. ఇంకా సాయంత్రం మడత పెట్టి మా ఇంటి పక్కన వాళ్ళు కానీ మా అమ్మ కానీ వచ్చి బట్టలన్నీ తీసేస్తుంది అనమాట. ఉతికేసి ఆరేయబెట్టేశాను. ఈలోపు ఇల్లంతా క్లీన్ చేసేసాను. మా పాప స్నానం చేసి పూజ చేయమని చెప్పాను. ఇంకా బట్టలు ఉతికే మధ్యలోనే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టి ఇచ్చేసాను. మా పిల్లలే చక్కగా పూజ అంతా చేస్తారనమాట. ఇంకా మా పాప తల స్నానం చేయి చేసి వచ్చి పూజ అంతా చేసేసింది. ఇంక ఎవరొకరు పని షేర్ చేసుకుంటూ ఉండాలి, మనం ఒక్కళ్ళమే చేయాలంటే పని అవ్వదు. ఈ పని నువ్వే చేయాలి, ఈ పని నేనే చేయాలనుకుంటే పనులు అవ్వవండి. అందరం కుటుంబ సభ్యులు అందరం కలిసి చేసుకుంటేనే పనులు అయిపోతాయి తొందరగా. ఇంకా రెడీ అయిపోయాము. బస్సు పదింటికి అని చెప్పేసాను కదా, మా ఇంటి ముందుకి బస్సు రాదంట, అటువైపు వెళ్ళి ఎక్కాలనేసి వెళ్తున్నాము. మళ్ళీ బస్సు మిస్ అయితే కష్టం కదా, మళ్ళీ ఆటోలకి ఇదంతా రిస్క్. బాపట్ల నుంచి డైరెక్ట్గా అద్దంకి బస్సు ఉంది, ఆ బస్సుకి వెళ్తున్నాము. ఇంకా చూసారా హాలిడేస్కి అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేము ఆదివారం భోగనగా శుక్రవారం రోజు వెళ్ళామన్నమాట. బస్సు చూడండి ఖాళీగా ఉంది, అందరూ హాలిడేస్కి వెళ్ళిపోయారు, ఇంకెవరు ఉండరు కదా ఇప్పుడు తిరిగే వాళ్ళు, అందుకని బస్సు ఖాళీగా ఉంది. చాలా ఫ్రీగా కూర్చున్నాం అందరం. ఇంకా ఈ చిన్న క్లిప్ కూడా మీకోసమే తీసాను. ఫ్యామిలీతో కలిసి వెళ్ళే హ్యాపీయే వేరు కదా. ఇంకా ఎప్పుడు బ స్కూటీ మీద బండ్ల మీద తిరుగుతూనే ఉంటాము. బస్ ప్రయాణాలు కూడా చేయాలండి అప్పుడప్పుడు, అది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలకి. ఇంకా అద్దంకిలో అయితే దిగామన్నమాట. ఇంకా పిల్లలకి ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఎదురుగా ఇలా షాప్ ఉంటే ఆ షాప్లో అనేది తీసాను వీడియో. షాప్ చూసా చాలా నీట్గా ఉంది, ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి చిన్న బేకరీ లాగా ఉంది, వీడియో అయితే తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ భోజనం చేస్తున్నాము. మధ్యాహ్నం రెండు అయింది మేము వెళ్ళేసరికి. ఇంకా అప్పుడు కూర్చొని భోజనం అనేది తింటున్నాము.
ఇంకా నాకు చాలా వామిటింగ్స్ వస్తాయి బస్సు ఎక్కానంటే చాలు. అందుకని ఉదయం నుంచి ఏం తినకుండా వచ్చేసరికి నా మొహం చూడండి ఎలా పీకిపోయిందో. రెండు అయింది మేము భోజనం చేసేటప్పటికి. ఇంకా నేను వస్తూనే మా గోరింటాకు చెట్టు ఉంది, అందుకని గోరింటాకు అంతా కొమ్మలు అనేది విరుసుకొని తీసుకొచ్చాను పిల్లలకి పెడదామని. ఇంకా సంక్రాంతి పండగ అంటే ఆడపిల్లలదే కదా పండగ అంతా. ఇంకా అందుకని చెప్పేసి భోజనాలు అయిన తర్వాత బయట కూర్చొని ఇలా గోరింటాకు అంతా విరిచేస్తున్నాను, పెందలాడే పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా అందరూ ఏ ఊరు వెళ్ళారండి, పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? సంక్రాంతి పండగ కూడా అయిపోయింది కదా ఆల్రెడీ. అందరం బయట కూర్చొని కబుర్లు చెప్పు అందరం చాలాసేపటి దాకా బయట కూర్చొని హ్యాపీగా కబుర్లన్నీ చెప్పుకున్నాం అనమాట. అప్పుడు అలా జరిగినాయి ఇలా జరిగినాయి అనేసి. ఇంకా అమ్మ అయితే రాలేదనమాట. ఇంకా మీసారి మేమే వచ్చాము. ఇంకా కూర్చొని కూర్చొని ఇంకా కాలనీ మొత్తం చూద్దాం అనేసి ఇంకా బయలుదేరాము. కాలనీ చూడాలి, వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకొని వచ్చినాక కాలనీ అనేది చూడలేదు. అందుకని దగ్గరలోనే ఈ కోళ్ళ ఫారం అనేది ఉందన్నమాట వాళ్ళకి చాలా దగ్గరలోనే. ఇంకా వెళ్ళాము. ఇంకా చాలా చిన్న కోడి పిల్లలు అనమాట, ఎప్పుడు తినటం నిద్రపోవటమే వాటికి. ఇంకా అవి అనేది చూస్తున్నాము పిల్లలు మేము. ఇంకా ఎలా ఉందని పెద్ద ఫామ్ అనమాట అదంతా. ఇంకా వాళ్ళది కాలనీ కొత్తగా పడింది కదా, చాలా ఇల్లు అయితే ఇప్పుడే పడుతున్నాయి. ఇంకా వాళ్ళే ఫస్ట్ వచ్చారనమాట ఆ ఇంట్లోకి. వాళ్ళు వచ్చినాక చాలామంది వచ్చారు. ఎందుకంటే కొంచెం దూరంగా ఉంటుంది కదా, పిల్లలతో ఉండాలంటే కొంచెం భయంగానే ఉంటుంది, కొత్త ఏరియా కదా వాళ్ళకి. ఇంకా అందుకని చెప్పేసి చూస్తున్నాము వీళ్ళన్నీ ఎలా పడినాయా ఎలా కట్టుకున్నారా అంతా. ఇంతకుముందు ఇది ఇక్కడ ఎవరు ఉండరు అనమాట. ఇప్పుడు కాలనీలాగా ఇచ్చారు కదా, జగన్ ఇచ్చిన కాలనీ అనమాట. అందరికి ఇచ్చారు కదా ప్లేసులు, ఆ ప్లేసుల్లోనే ఇల్లు చాలా చక్కగా పడినాయి, చాలా బాగున్నాయి. వాళ్ళు ప్లేస్లు ఇస్తే వీళ్ళందరూ ఇల్లు అనేది ఇలా కట్టుకున్నారనమాట. ఎవరికి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఇల్లు అనేది కట్టుకున్నారు. ఇంకా అదే చూస్తున్నాము. ఈ చిన్న చిన్న ఇల్లు అయితే జగన్ కట్టించారనమాట. చిన్న ఇల్లులు గవర్నమెంట్ లాగా కట్టుకోలేని వాళ్ళకి ఇలా కట్టించారనమాట. చాలామంది కట్టేసుకుంటున్నారు. ఇంకా ఎండాకాలం వచ్చేసరికి అయిపోతాయి. ఇదిగో చూడండి, ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు. దూరం నుంచి ఇలా ఉంది చూపిస్తున్నాను. చాలామంది హోమ్ టూర్ పెట్టమంటున్నారు, హోమ్ టూర్ కూడా తీసాను, రేపటి వీడియోలో పెడతాను చూడండి. ఇంకా తిరిగేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియోని చివరి వరకు చూడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.